హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడు చికెన్లో మటన్లే కాదు, అప్పుడప్పుడు ఇవి కూడా తినాలి. ఏంటి అనుకుంటున్నారా? కోడి కాళ్ళు ఫ్రై అండి. ఫ్రై చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు. ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం తినే వాళ్ళైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. కోడి కాళ్ళ ఏంటి తల్లి ఆఖరికి ఇవి కూడా తీసుకొచ్చాం అనుకోవద్దు. వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆ ఉపయోగాలు అయితే తెలిస్తే ఖచ్చితంగా మీరు కూడా తింటారు. అలాగే ఫస్ట్ టైం తినేవాళ్ళైతే ఫ్రై తినండి. ఇది ఎలా చేయాలో చూద్దామండా ఖచ్చితంగా. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా, ప్లీజ్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు కావాల్సిన రెసిపీలోకి వెళ్దాం రండి. ముందుగా కోడి కాళ్ళని పసుపు, ఉప్పు, నిమ్మకాయ వేసి ఉడకబెట్టి ఇలా పైన ఉన్న తోలంతా తీసేయాలి. చాలామంది తోలుతో చేసుకుంటారు, నాకైతే ఇష్టం ఉండదు, అందుకని ఇలా తీసాను. చూడండి ఎంత నీట్గా తీసేసాను. ఇలా ఉంటుంది పైన స్కిన్ అంతా తీసేసిన తర్వాత. ఇవి ఇలా తీసుకొని మనం దీన్ని మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఈ కోడి కాళ్ళు ఉపయోగాలు ఏంటో వీడియో చేస్తూ మాట్లాడుకుందామండి ఖచ్చితంగా. ఇక్కడ మీకు చూపిస్తుంది వచ్చేసి అల్లం చిన్నిల్లిపాయ పేస్టు. అలాగే కాళ్ళకి గోల్డ్ ఉన్నాయి కదా, అవి కూడా తీసేయాలి, కట్ చేసేయాలి. మనం చేతితో ఎరగదీస్తేనే విరిగిపోతుంది, చాలా ఈజీ. ఒక స్పూన్ అల్లం చిన్నిల్లిపాయ పేస్టు, 2 స్పూన్లు ధనియాల పొడి వేయాలి. నేను తీసుకుంది కొంచెం స్పూన్ కాబట్టి ఒక 2 స్పూన్లు వేసాను. అలాగే గరం మసాలా చూడండి, గరం మసాలా ఏదైనా పర్వాలేదు, నా దగ్గర అయితే ఇది ఉంది. అది కొంచెం గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను చూడండి, స్పైసీ కోసం. అలాగే ఇక్కడ కొంచెం చికెన్ మసాలా కంపల్సరీ ఉండాలండి, అప్పుడే మనకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన ప్రొసీజర్లో చేయండి, సూపర్గా ఉంటుంది. దీనివల్ల ఉపయోగాలు ఏంటో కూడా చెప్తాను. చెప్తా చెప్తా అంటున్నావు కానీ చెప్పట్లేదు అనుకుంటున్నావా? కొంచెం ఇక్కడ ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాను కాబట్టి ఇవి అయిపోయిన తర్వాత చెప్తాను. ఇక్కడ కార్న్ఫ్లోర్ వేస్తున్నాను చూడండి, 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసాను. అలాగే ఇక్కడ కొంచెం టేస్ట్కి సరిపడా సాల్టు, 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే కొంచెం పసుపు. ప్రతి ఒక్కటి వేసుకోవాలి, ఏ ఒక్కటి వేసుకోకపోయినా కానీ టేస్ట్ అంత బాగోదు. మనం సేమ్ ఎలా చికెన్ పకోడీ అన్నీ వేసుకుంటాం అలాగే చూడండి. ఇక్కడ కొంచెం కారం కూడా వేయాలి. ఇక్కడ నేను వచ్చేసి కారం 2 స్పూన్లు వేసాను. స్పూన్ ప్రకారంగా చెప్పాలంటే 2 స్పూన్లు కారం వేసాను. అలాగే కొంచెం కలర్ఫుల్గా ఉండటం కోసం ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇంతేనండి. ఇలా మ్యారినేట్ చేసి మొత్తం కలిపేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోవటం. నేను చికెన్ పకోడీ అవి ఇవి చేస్తూ ఉంటాను కదా, ఆయిల్లోనే చేస్తున్నాను చూడండి. ఇవి ఇలా కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటి ఇలా వేసుకోవటం. దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనుకుంటున్నారా? మోకాళ్ళ నొప్పులతో చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఈ కోడి కాళ్ళ కూర కనిపెడితే వాళ్ళకి మోకాళ్ళ దగ్గర ఎక్కడైతే గుజ్జు అరిగిపోతుందో అది తొందరగా పడుతుందండి. వారంలో 2 సార్లు తప్పకుండా తినండి. అలాగే ఫ్రీగానే ఇస్తారు, ఇవేమీ డబ్బులు తీసుకోరు. ఖచ్చితంగా చూడండి. ఇలా ఫ్రై ఎందుకు చేస్తున్నానంటే ఫస్ట్ టైం తినే వాళ్ళకి కొంచెం ఇష్టం లేకుండా తింటున్నప్పుడు అది చాలా ఇబ్బందిగా అదొకలా ఉంటుంది. అయితే అలా అలవాటు చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ఫ్రై చేసుకొని తీసుకొని తినండి. ఒక్కసారి ఇలా అలవాటు అయితే ఇంకా కర్రీ కూడా మీరు తింటారు. మోకాళ్ళ నొప్పులకి చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి కోడి కాళ్ళ వల్ల. కోడి మాంసమే కాదండి, కోడి కాళ్ళ వల్ల కూడా ఉపయోగాలు ఉంటాయి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మోకాళ్ళ నొప్పులకైతే సూపర్ ఔషధం అని చెప్పొచ్చు. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను గోల్డ్ కలర్లో ఇలా వచ్చినాక అన్నీ ఇలాగే సేమ్ ఫ్రై చేసేసుకొని మనం తీసేసుకోవటమే. ఇలా ఫ్రై చేసుకొని కానీ పిల్లలకైనా సరే పెద్దలకైనా ఇస్తే, పిల్లలకి కూడా అలవాటు చేస్తే మంచిది. ఎందుకంటే రేపు పెద్ద అయినప్పుడు తినడానికైనా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, పెద్దలు కొంచెం కష్టంగా ఉంటుంది కోడి కాళ్ళ అనేసి. కానీ చేసుకునే ప్రొసీజర్లో చేస్తే చాలా బాగుంటుంది. ఈ క్లీనింగ్ ప్రొసీజర్ కూడా మీకు కావాలా ఖచ్చితంగా కామెంట్ చేయండి, క్లీనింగ్ ప్రొసీజర్ కూడా మీకోసం చేస్తాను. అలాగే కర్రీ కూడా త్వరలోనే మన ఛానల్లో పెడతాను, చూడండి. చూడండి ఇక్కడ మొత్తం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇట్లా గార్నిష్ చేసుకొని చికెన్ కాళ్ళు ఫ్రై తింటూ ఉంటే సూపర్గా ఉందండి. ఒక్కసారి ట్రై చేయండి, తర్వాత అప్పుడు మీరే కామెంట్ చేస్తారు ఖచ్చితంగా. తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మీ ఫ్రెండ్స్కి మీ చుట్టాలకు కూడా షేర్ చేస్తారని అనుకుంటున్నా. ప్లీజ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends.